అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ జ్ఞానోదయం, రచన జయంతి కాశీ అన్నపూర్ణమ్మ గారు. సమయం పది గంటలైంది. అలవాటు ప్రకారం కిటికీ దగ్గర కుర్చీలో చతికిలబడింది రాధిక. అబ్బా, ఈరోజు ఎంత మబ్బు వేసిందో అనుకుంటూ తన చూపు అందినంత మేరకు ఒకసారి పరిశీలించింది రోడ్డు చివరిదాకా రాధిక. ఇంకా రాలేదు అనుకుని అక్కడే టేబుల్ మీద ఉన్న పుస్తకం తీసి చదవడం మొదలెట్టింది. ఇంతలో టప్ మని శబ్దమైంది. ఏమిటి చెప్పమా అనుకుంటూ తలుపు దగ్గర చూసింది. గులాబీ రంగు కవరు చూడటానికి చాలా ముచ్చటగా ఉంది. అప్రయత్నంగా తెరిచి చూసింది, చదివింది. ఇక నేను చేసిన తప్పేమిటి అని ఆలోచనలో పడింది. ఈ పొరపాటు ఎలా జరిగింది? నేను కిటికీ వద్ద కూర్చోవటం నేరమా? కూర మాడిన వాసన ముక్కుపుటాలను ఎగరవేస్తోంది. అయ్యో, కూర మాడిపోయిందనుకుంటూ వంటింట్లోకి పరిగెత్తింది రాధిక. ఇక ఆ మరునాడు ఆదివారం యథాప్రకారం కిటికీ వద్ద కుర్చీలో కూర్చుంది రాధిక. రోడ్డుకి అవతల ఎదురింటికేసి చూసింది. పెద్ద తాళం కప్ప వేలాడుతోంది. రాధిక, ఏమిటి అంత పరధ్యానంగా ఉన్నావు అన్న గోపాల్ మాటతో త్రుళ్ళిపడింది. అబ్బే ఏమీ లేదండి, మీతో ఒక విషయం చెప్పాలండి అంటూ కుర్చీ దగ్గరికి జరిపింది రాధిక. ఆ తర్వాత ఇదిగో ముందు చదివి చూడండి అని లేత ఆకుపచ్చ కాగితాన్ని గోపాల్కి అందించింది. గోపాల్ చదవనారంభించాడు. డియర్ రాధిక, పేరులో పేరులో పొరపాటు లేదు కదా? ఈ సంబోధనకు చికాకు పడక దయ ఉంచి నా ఉత్తరాన్ని పూర్తిగా చదవవలసిందిగా కోరుతున్నాను. నీ పేరు ఎంత మధురంగా ఉందో నువ్వు అంత అందంగా ఉన్నావు. ఎక్కడ చూసినా కడిగిన మంచి ముత్యంలా ఉంటావు. నీ అందాన్ని వర్ణించడానికి భాష చాలదు. కానీ నా బాధంతా I can't imagine Radhika. అబ్బా, తలుచుకుంటే వికారం పుడుతుందనుకో. కాకి ముక్కుకి దొండపండులాగా నువ్వేం పాపం చేశావని ఈ విధంగా శిక్షించడానికి? మీ ఇద్దరినీ చూస్తే నాకేమనిపిస్తుందో తెలుసా? కాకి ముక్కుకి దొండపండు దండుగా దండగా, అది రామచిలక దొరికితేనే పండుగ పండుగ. నువ్వు ఎస్ అంటే ఆ జన్మాంతం నిన్ను ఆరాధిస్తూ తోడుగా ఉండిపోతాను. మనిద్దరికీ వయసులో అట్టే తేడా ఏం లేదు. నిన్ను రెండు నెలలుగా పరిశీలించి చూస్తున్నాను. మనిద్దరం తిరుపతి వెళ్ళి దేవుని సన్నిధిలో వివాహం చేసుకుందాం. ఇది క్షణిక ఆవేశం కాదు. నేనెంతో ఆలోచించి నిర్ణయానికి వచ్చాను. నా అభిప్రాయం వెంటనే తెలియచేయి. నా నా అభిప్రాయం గురించి వెంటనే తెలియచేయి. నీ జవాబు కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లు నీవాడు కావాలనే ఆకాంక్షతో మధు. అది చదివి నిట్టూర్పు విడిచాడు గోపాల్. దానికి జవాబు ఇది చదవండి అని ఒక లెటర్ కాపీ అందించింది రాధిక. డియర్ మధు, రాధిక వ్రాయింది నీ అభిప్రాయం తెలిసింది. నా జవాబు కూడా విసుగు చెందదు చెందక కొంచెం ఓపిగ్గా పూర్తిగా చదువు. మేము ఈ మధ్యనే రెండు నెలల క్రితమే ఇక్కడికి ట్రాన్స్ఫర్ మీద వచ్చాం. నాకింతవరకు ఎవరితో పరిచయం కాలేదు. నాకు వేరే కాలక్షేపం లేక మావారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కిటికీ దగ్గర కుర్చీలో కూర్చోవటం అలవాటైంది. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. రోజు పోస్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, మా వాళ్ళ వద్ద నుంచి మా ఫ్రెండ్స్ నుంచి ఉత్తరాలు ఏమైనా వస్తాయేమో అని. ఒకటి రెండు సార్లు నిన్ను చూడటం తటస్థించింది. అలా చూపులు కలవటం కాకతాళీయం అనుకున్నాను. నీలాంటి తమ్ముడు నాకొకడున్నాడు. వయస్సు తేడా అట్టే అక్కర్లేదయ్యా. ఒక సంవత్సరం చాలు అక్కయ్య అక్కయ్య నవ్వటానికి. నేను రోజు కిటికీ దగ్గర కూర్చోవటంతో నువ్వు మరొక విధంగా భావించావు. ఇకపోతే కాకి ముక్కుకి దొండపండు దండుగా దండుగా అది రామచిలుకకు దొరికితే పండగ పండగ అని రాశావు. రంగులో ఏముందయ్యా, మన రాముడు కృష్ణుడు సాంబయ్య మనస్సు వాళ్ళందరూ ఎవరయ్యా? తెల్లగా ఉండాలా అయ్యా? మా ప్రేమ వివాహం తమ్ముడు, మాది ప్రేమ వివాహం తమ్ముడు. మా సంసారంలో తీపి నీకేం తెలుసయ్యా? మా తీపి గుర్తులు ఇద్దరు పిల్లలు తెలుసా తమ్ముడు? మాది ఎన్నెన్ని జన్మల బంధమో నీకు తెలుసా? నీకు తెలియటం కష్టమలే. అది తెలియాలంటే నువ్వు కూడా ఇంకా కొన్ని జన్మలెత్తాలేమో. నీకు కూడా మధురానుభూతులు కావాలంటే చెప్పయ్యా. నాకు ఒక ఆడపడుచుంది, అచ్చం మావారిలాగే ఉంటుంది. మనువు కూడా తెలుపే, అంటే మనసు కూడా తెలుపే. కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తామయ్యా, కంగారు పడకు. ఇట్లు నీ శ్రేయోభిలాషి రాధిక. అది చదివిన గోపాల్ కళ్ళల్లో ఆనంద బాష్పాలు తొంగి చూశాయి. దీనికి జవాబు అదిగో అటు చూడండి అని ఎదిరింటికే చూపించింది రాధిక. రాధిక చూపిన దిక్కుకేసి చూశాడు గోపాల్. పెద్ద తాళం కప్ప వేలాడుతోంది. దానిపై ఒక స్లిప్ గుచ్చుంది. వెంటనే ఆ ఇంటికెళ్ళి స్లిప్ తీసుకొచ్చాడు గోపాల్. క్షమించకయ్య, జ్ఞానోదయమైంది అని వ్రాసి ఉన్న స్లిప్పును చూసి రాధిక గోపాల్ తీయగా నవ్వుకున్నారు. అదండి కథ. ఆ అమ్మాయి ఎలా ఆన్సర్ ఇచ్చిందో చూశారా? వాళ్ళిద్దరూ ఆయన బాగోలేకపోయినంత మాత్రాన ఆమె ఇంకొకళ్ళ ఒళ్ళోకి వెళ్ళిపోతుందా? ఏమిటండి అంత దారుణం? అలా ఎలా ఫీల్ అవుతారు నాకు అర్థం కాదు. అందుకనే ఆమె మళ్ళీ అతను ఇవన్నీ జరిగిన తర్వాత ఆయన ఇచ్చిన లెటర్ కూడా పంపి చూపించింది. చూసారా, అట్లా ఉంటుంది. క్షమించక్కయ్యా అని అన్నాడు, ఎందుకంటే తమ్ముడు అని పిలిచింది కదా. సో అలా ఉంటుంది. అంటే ఒక ఆడవాళ్ళు గట్టిగా ఉన్నంతకాలం ఎవ్వరు ఏమీ చేయలేరు, అది మాత్రం వాస్తవం. కానీ ఈ కొంచెం వీక్ మైండెడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కొద్ది గొప్ప ఒకళ్ళిద్దరు చేస్తారేమో అలాగ, కానీ బట్ ఓవరాల్గా ఉండదు అలాగా. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయంలో మనకేంటంటే మనం ఒకసారి తాళి పడిన తర్వాత మనం ఆయన్నే దేవుడిగా భావిస్తాం. అటు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కూడా అంతే, ఒక దేవతగానే భావిస్తారు. అది దాటి ఇలాంటి పనులు జరగాలంటే మాత్రం జరగడం చాలా కష్టం మన ఏరియాలో. అది thank you. ఏదైనా ఒక మంచి కథ అందించారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you.